పార్కింగ్ సౌకర్యం కావాలని చెప్పి అడ్వకేట్లు ఎన్నో రోజుల నుంచి కోరుతూ ఉన్నారు. లాస్ట్ టైం ఇక్కడ ముందర ఉన్న రోడ్డు శంకుస్థాపనకు వచ్చినప్పుడు అడ్వకేట్లు అందరూ కూడా కలిసి బార్ అసోసియేషన్ తరఫున రిక్వెస్ట్ చేసింది. సో ఇమ్మీడియట్గా మేము పార్కింగ్ కావాల్సిన అన్ని ఏర్పాట్లను చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ముడా నిధులతోటి దాదాపుగా ముప్పై ఐదు లక్షల రూపాయలతోటి కోర్టు ప్రాంగణంలోనే వాళ్ళ పార్కింగ్ అన్ని సౌకర్యాలతోటి పార్కింగ్ షెడ్స్ నిర్మాణం ఈరోజు శంకుస్థాపన చేసినాం. అలాగే ఈ మొత్తం జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ కోర్టు కాంప్లెక్స్లను కూడా మేము ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తూ ఉన్నాం. మహబూబ్నగర్కి సంబంధించింది కూడా దాదాపు ఎయిటీ వన్ క్రోర్స్ తోటి దాని టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. త్వరలోనే అక్కడ కూడా శంకుస్థాపన చేసి చేయడానికి డేట్స్ అనుకుంటా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా ఆ శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పిలవాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో కోర్టు కాంప్లెక్స్ పనులతో పాటుగా బోయపల్లి ప్రాంతంలో దాదాపుగా కోటి రూపాయలతోటి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి వచ్చినాం. ఈ ఇరవై రెండు నెలల కాలంలో గత గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు మహబూబ్నగర్ పట్టణానికే రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, షెడ్స్ కావచ్చు, ఎక్కడ ఏ కా ఏ ఏది అవసరం ఉందో ఆ కాలనీలలో, గల్లీలలో ఆ ప్రజల అవసరానికి తగ్గట్టుగా శాంక్షన్ చేయించి పనులు చేయించడం జరుగుతూ ఉంది. మున్సిపాలిటీని మనం కార్పొరేషన్గా మార్చుకున్న తర్వాత ఆ కార్పొరేషన్కు తగ్గట్టుగానే పనులన్నీ జరిపిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతోటి మహబూబ్ నగర్ కార్పొరేషన్ను one of the best corporations in తెలంగాణగా మార్చాలని చెప్పి మా ప్రయత్నం ఉంది.
జిల్లా కేంద్రంలోని కోర్టు పరిధిలో ముడా నిధులతోటి ముప్పై ఐదు లక్షలతోటి అడ్వకేట్లకు చాలా ఇబ్బంది ఉందని చెప్తే ఒక నెల క్రితం అందరు అడ్వకేట్లు ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ చేస్తే ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈరోజు మూడో తరపున ఒక్క నెలలోనే ముప్పై లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. నేను ఒక అడ్వకేట్గా నాన్ ప్రాక్టీస్ అయినా అడ్వకేట్ అయినా నేను ఒక అడ్వకేట్లా ఎన్రోల్ చేసినాం. అడ్వకేట్ల సాధక బాధకాలు కూడా తెలిసి వీళ్ళందరూ కూడా కోరిక మే కోరిక మేరకు ఇక్కడ bus stop shelter parking shelter ఏర్పాటు చేయడం జరిగింది.